అనగనగా ఓ అందమైన అడవిలో ఒక చిన్న కొలను ఉండేది. ఆ కొలనులో ఓ కప్ప హాయిగా జీవించేది. ఉదయం సూర్యకాంతి తాకిన తామరాకులపై తేలుతూ రోజంతా పాటలు పాడుతూ ఆనందంగా గడిపేది. ఒకరోజు ఆ కొలను వద్దకి ఓ హంస వచ్చింది. తెల్లని రెక్కలతో మెరిసిపోతూ నీటిలో తన ప్రతిబింబాన్ని చూస్తూ ఉండగా కప్పకు ఆమెతో పరిచయమేర్పడింది. కొద్ది రోజుల్లోనే ఆ ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. కప్ప నీటిలోనుంచి హంస ఒడ్డున నిలబడి ఇద్దరూ రోజూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఆనందంగా గడిపేవారు. ఒక ఉదయం కప్ప తామరాకుపైన తేలుతూ హంసతో మాట్లాడుకుంటోంది. అంతలో ఎక్కణ్నుంచి వచ్చాడో ఓ వేటగాడు చేతిలో వలతో దగ్గరకి చేరాడు. ఒక్కసారిగా వల విసిరాడు. వలకు చిక్కిన హంస విలవిల్లాడుతూ అరవసాగింది. అది చూసిన కప్పకు గుండె కొట్టుకోవడం మానేసినట్టయింది. భయంతో వేటగాడి దగ్గరకు చేరి, వేటగాడా, దయచేసి నా స్నేహితురాలిని విడిచిపెట్టు అని ప్రాధేయపడింది. వేటగాడు నవ్వుతూ, దీన్ని అమ్మితే బోలెడు డబ్బు వస్తుంది, విడిచిపెట్టను అని అన్నాడు. అప్పుడే కప్ప చాకచక్యంగా ఆలోచించింది. నీకు డబ్బు కావాలి కదా, ఉండు నేను వస్తాను అని చెప్పి నీటిలోకి దూకింది. కొంతసేపటి తర్వాత కప్ప ఒక ప్రకాశించే ముత్యం పట్టుకుని పైకి వచ్చింది. ఇదిగో ముత్యం, దీన్ని తీసుకొని నా స్నేహితురాలిని విడిచిపెట్టు అంది. వేటగాడు ముత్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. దురాశతో దానిని తీసుకొని హంసను వదిలేశాడు. హంస కప్పను ఆనందంగా హత్తుకుంది. ఇద్దరూ మళ్లీ సంతోషంగా జీవించసాగారు. ఇంతలో వేటగాడు ముత్యాన్ని ఇంటికి తీసుకువెళ్లి తన భార్యకు చూపించాడు. భార్య ముత్యాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఇంత అందమైన ముత్యమిస్తే ఆ కప్ప దగ్గర ఇంకొన్ని ఉండి ఉంటాయి, వెళ్ళి అవన్నీ తెచ్చేయ్ అని భార్య దురాశతో చెప్పింది. దాంతో వేటగాడు మళ్లీ కొలను వద్దకి వచ్చాడు. కోపంగా కప్పను చూసి, ఏయ్, నీ కొలనులో ఉన్న ముత్యాలన్నీ నాకిచ్చే, లేకపోతే నీ స్నేహితురాలి హంసను పట్టుకుంటా అని బెదిరించాడు. కప్ప ప్రశాంతంగా నవ్వుతూ అంది, సరే, ముందు నీ చేతిలో ఉన్న ఆ ముత్యం చూపించు, దాన్ని చూసి అచ్చం అలాంటివే తీసుకువస్తాను. వేటగాడు అమాయకంగా ముత్యాన్ని కప్పకు ఇచ్చాడు. కప్ప దాన్ని పట్టుకొని వెంటనే నీటిలోకి దూకింది. వేటగాడు కంగారుపడి కొలనులోకి చూస్తూ అరవసాగాడు. ఏ కప్ప, నా ముత్యం తిరిగివ్వు. కాని కప్ప నీటిలోతుల్లోంచి అరిచింది, నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది, నీకు మేము దొరకం, అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావ్, అనుభవించు అని చెప్పి అదృశ్యమయ్యింది. వేటగాడు తల పట్టుకుని.